Hi friends, welcome to Myra పరవశం fifty nine. యూఎస్లో కూడా బిజినెస్లు వదిలించుకొని మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు అంతే కదా? నీ చెల్లెలు పెళ్లి చేసేసావు, ఇప్పుడు అడగటానికి పెద్దవాళ్ళుగా అమ్మా నాన్నలు కూడా లేరు. అందుకే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు. మావయ్య నన్ను నానా మాటలు అనడం మొదలుపెట్టారు. మావయ్య ప్లీజ్ నా మాట విను, నాకు మేఘనని చేసుకునే ఉద్దేశం లేదు. ఇక ఆస్తి అంటావా, నాకు అవసరం లేదు. కావాలంటే తిరిగి మేఘన పేరును రాసేస్తాను అన్నాను నేను. ఎవరికి కావాలిరా నీ బోడి ఆస్తి? ఇన్నాళ్ళు నువ్వు అల్లుడిగా వస్తావని ఆస్తులు కలిసి ఉన్నా ఊరుకున్నాను. మనిద్దరి పేరా కలిసి ఉన్న కంపెనీలు, చేస్తున్న బిజినెస్లు అన్నిటి నుంచి నేను తప్పుకుంటున్నాను. అన్ని పేపర్స్ రెడీ చేయించు. నువ్వు పడేసే ముష్టి ఆస్తి నాకు అవసరం లేదు, నాది మాత్రం నాకు వస్తే చాలు అన్నాడు మావయ్య కోపంగా. వాడేదో అంటుంటే నువ్వు కూడా తొందరపడుతున్నావు ఏంట్రా అంటూ కసురుకుంది మావయ్యని అమ్మ. నీ కొడుకు తొందరపడి చెప్పడం లేదు, ఖచ్చితంగానే చెప్తున్నాడు. నీకు అర్థం కావడం లేదేమో కానీ నాకు బాగానే అర్థమవుతోంది సునంద అన్నాడు మావయ్య. అసలు నా కూతుర్ని నువ్వు ఎందుకు చేసుకోవో ముందు చెప్పు అని గట్టిగా అడిగాడు మావయ్య నన్ను. ఆ విషయం ఇప్పుడు చెప్పలేను మావయ్య, నాకు ఇష్టం లేదు అంతే అన్నాను కోపంగా నేను కూడా. మావయ్య లేచి వెళ్ళిపోతూ, నీ కొడుక్కి ఎలా చెప్పుకుంటావో నాకు తెలియదు, ఇన్నాళ్ళు వాడేదాని మొగుడని అది ఫిక్స్ అయిపోయింది. మేఘనకి ఏం చెప్పాలనుకుంటున్నారో మీరిద్దరూ సమాధానం చెప్పండి అని అమ్మతో చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మ ఏడుస్తూ, ఏంట్రా శౌర్య, ఏం జరుగుతోంది? అసలు నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? రాగాకి మంచి సంబంధం కుదిరింది, బాధ్యతగా పెళ్లి చేశావు. అమ్మమ్మ తాతయ్యల్ని వాళ్ళ చివరి దశలో కూడా వాళ్ళ తర్వాత కార్యక్రమాలు నువ్వే బాగా పూర్తి చేశావు. ఇప్పటికైనా పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడి అవుతామేమోనని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడెందుకురా ఇలా అంటున్నావు? అన్నీ బాగానే ఉన్నాయి అనుకున్న టైంలో ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నావేంట్రా అంది సునంద కొడుకుతో. నువ్వు మేఘనని పెళ్లి చేసుకోవాలని అనుకోనప్పుడు ఇండియాలో ఆస్తులన్నీ ఎందుకు అమ్మేశావు? అసలు నీ మనసులో ఏముంది? ఎవరినైనా ప్రేమించావా? ఈ విషయం ఎప్పుడూ నాతో ఎందుకు చెప్పలేదు? కనీసం నువ్వు మావయ్యతో గొడవ పడకుండా ముందుగా ఈ విషయం నాతో చెప్పి ఉంటే నెమ్మదిగా నేను వాడికి నచ్చజెప్పేదాన్ని కదరా. నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు నాన్న. అయిన వాళ్లతో గొడవ పడటం అంత మంచిది కాదు. బంధాలనేవి పెంచుకోవాలి కానీ తెంచుకోకూడదు అంది సునంద బాధపడుతూ. మనం ఇండియాలో ఉన్న ఇన్నాళ్ళు అమ్మమ్మని తాతయ్యని కొడుకుగా తను బాగానే చూసుకున్నాడు. మన బిజినెస్లు కూడా ఎక్కడా లోపం లేకుండా నువ్వు లేకపోయినా సజావుగానే సాగిపోయింది. మనం ఇక్కడ ఉండవలసిన వాళ్ళమే ఎప్పటికైనా. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుని బాగా ఆలోచించుకుని మేఘన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో శౌర్య అంది సునంద. శౌర్య మోకాళ్ళ మీద కూర్చుని తల్లి ఒళ్ళో తలదాచుకున్నాడు. కొడుకు ఎందుకంత అశాంతిగా ఉన్నాడో తెలియక శౌర్య తల నిమురుతూ, నీ మనసులో ఏముందో చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది నాన్న అంది. అమ్మా, నీ కొడుకు ఇష్టం నీకు అవసరం లేదా అని అడిగాను నేను. నేను అదే అడుగుతున్నాను శౌర్య, నువ్వెవరినైనా ఇష్టపడ్డావా? ఆ విషయం ముందుగా నాతో చెప్పుంటే నేనే నెమ్మదిగా మావయ్యతో మాట్లాడి ఉండేదాన్ని కదా. ఎందుకింత తొందరపాటు నిర్ణయం తీసుకొని ఆస్తులు అమ్మేసి ఇక్కడికి వచ్చేశాక మొత్తం ఆస్తంతా మావయ్యకి ఇచ్చేస్తానని, మేఘనని పెళ్లి చేసుకోనని, అసలు ఏంటి ఇదంతా? చెప్పే విషయం ఏదైనా నెమ్మదిగా చెప్పాలి నాన్న, ఇలాంటివి సున్నితమైన విషయాలు, నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటానంటే కుదరదు అంది అమ్మ. అమ్మా, నాకు తెలిసే ఒక తప్పు జరిగిపోయింది. ఇప్పుడు కూడా మేఘాన్ని పెళ్లి చేసుకుని మళ్ళీ మరో తప్పు చేయటానికి నేను సిద్ధంగా లేను అన్నాడు శౌర్య. శౌర్య చెప్తున్నది అర్థం కాకపోయినా మళ్ళీ మళ్ళీ అడగలేదు సునంద. కానీ మనసులో మాత్రం ఏదో జరిగింది, దానికోసం తీవ్రంగా బాధపడుతున్నాడు తన కొడుకు అని మాత్రం అర్థం చేసుకుంది. కొడుకు చెప్పలేక మౌనంగా ఊరుకుంది సునంద. వారం రోజులు అందరి మధ్య మౌనంగానే గడిచిపోయాయి. శౌర్యకి ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్దామా అని మనసులో ఆత్రంగా ఉన్న మధ్యలోనే వదిలేసి అక్కడి నుంచి కదలలేక మళ్ళీ మరొక్కసారి మావయ్యతో మాట్లాడితే బాగుంటుందా, అసలు ఈ సమస్యకి ఏంటి పరిష్కారం అని తెగ ఆలోచిస్తున్నాడు. ఒకరోజు తెల్లవారుతూనే రాగా అరవింద్ ఇద్దరూ వచ్చారు. ఫోన్ కూడా చేయకుండా వచ్చిన చెల్లెల్ని బావగారిని చూసి ఆశ్చర్యపోతూనే ఎలా ఉన్నారు బావా అని అరవింద్ని పలకరించి, ఏంటి రాగా పొద్దున్నే వచ్చేసావు మా మీద దండయాత్రకి, పాపం బావ నిన్న భరించలేకపోతున్నాడా అన్నాడు శౌర్య సరదాగా. మీకెలాగూ నన్ను చూడాలని అనిపించదు కదా, నేనే చూద్దామని వస్తే ఇలాగైనా అడిగేది అంది అలిగినట్టు రాగా. ఊరికే అన్నాలేవే అన్నాడు హగ్ చేసుకుని శౌర్య. ఓకే బావా, నాకు హాస్పిటల్లో సర్జరీ ఉంది, సాయంత్రం వస్తాను అన్నాడు బాయ్ చెప్తూ అరవింద్. అదేంటి బావా, ఇద్దరూ ఉంటారేమో అనుకుంటే నువ్వు చెల్లాయిని వదిలేసి వెళ్ళిపోతున్నావు అన్నాడు శౌర్య. ఒక్కరోజైనా సుఖంగా ఉందామని అని నవ్వుతూ ఒక చెలోక్తి విసిరాడు అరవింద్. అయ్యో బావా, నీకు అంత కష్టంగా ఉందా, సరే అయితే అన్నాడు శౌర్య కూడా సీరియస్గా. అప్పుడే అక్కడికి వచ్చిన సునంద ఇద్దరినీ పలకరించి, ఏంట్రా శౌర్య ఆ మాటలు అంది మందలింపుగా. చూడమ్మా వీళ్ళిద్దరూ నన్ను ఎలా ఆడుకుంటున్నారో అని రాగా గారాలు పోయింది తల్లి దగ్గర. నాకు ఈరోజు అర్జెంట్ ఆపరేషన్స్ ఉన్నాయి బావా, తప్పనిసరిగా వెళ్ళాలి, రాగా ఉంటుంది, నాకైతే టైం లేదు అన్నాడు అరవింద్. సరే బావా అన్నాడు శౌర్య. ఓకే అని అరవింద్కి సెండ్ ఆఫ్ ఇచ్చి లోపలికి వచ్చింది రాగా. కాసేపు సునందతో మాట్లాడేసి శౌర్య గదికి వచ్చింది. ఏంటన్నయ్యా కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నావంట, ఏంటి సంగతి అంది సరదాగా. విండో నుంచి బయటకు చూస్తున్న శౌర్య వెనక్కి తిరిగి, నిజం చెప్పు రాగా, అమ్మ నాతో మాట్లాడమని నిన్ను రప్పించింది కదూ ఊహించినట్టుగా అడిగాడు. శౌర్య దగ్గరగా వచ్చి అన్న భుజాన్ని పట్టుకొని తలవాల్చుతూ, నీకైనా అమ్మకైనా చెప్పగలిగేటంత పెద్దదాన్నా అన్నయ్య నేను, నీతో గొడవ పడటం, నిన్ను చిన్నపుచ్చడం నాకు ఇష్టమా చెప్పు. అలాగే అమ్మ కూడా ఎక్కడ తన అన్నతో భేటీ వస్తుందేమో, నాన్నగారు కూడా లేరు, ఇప్పుడు సర్ది చెప్పడానికి అమ్మమ్మ తాతయ్య కూడా లేరు, నువ్వు ఒంటరివాడివి అయిపోతావేమోనని అమ్మ భయం. అమ్మకి ఉన్నది మనిద్దరమే కదా, అమ్మ కోరుకునేది కూడా మనిద్దరం హ్యాపీగా ఉండటమే కదా అంది. అంటే మనసు చంపుకొని మేఘాన్ని పెళ్లి చేసుకోమంటావా? నీకు అరవింద్ అంటే ఇష్టం లేకపోతే నిన్నిచ్చి నేను పెళ్లి చేయలేను రాగా, నీ ఇష్టంతోనే పెళ్లి జరిపించేవాడిని అన్నాడు. అరవింద్ సంగతి వేరన్నయ్య, చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం కాదు, నేను కూడా వేరే ఎవ్వరినీ ఇష్టపడలేదు. నీది అలా కాదు కదా, మేఘనది నీది చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం. నువ్వెప్పుడూ మాట మాత్రమేనా వద్దని కానీ అయిష్టమని కానీ చెప్పలేదు. ఇప్పుడు మంచి పీక్ టైంలో కాదని అంటున్నావంటే నీ మనసులో ఎవరైనా ఉండే ఉండాలి, లేదా మేఘన గురించి నీకు ఇంకేదైనా తెలిసి ఉండాలి. ఏదైనా ఓపెన్గా చెప్పడానికి ప్రయత్నం చేయి, చెప్తే కదా తెలిసేది అంది రాగా. ఇప్పటికీ అయితే మే ఇప్పటికైతే మేఘనతో పెళ్లి వద్దని మాత్రమే చెప్పగలను. ఇందులో మేఘన ప్రసక్తి ఏం లేదు, తన గురించి నాకేం తెలియదు, ఇంకేం చెప్పలేను రాగా, నన్ను బలవంత పెట్టద్దు అన్నాడు శౌర్య. సరే అన్నయ్య, ఈ పెళ్లి వద్దనటానికి నీ కారణాలు నీకున్నాయి. మావయ్యతో ఈ నీ మాటను ఒప్పుకునే వరకు సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయి అంది. నాకు కూడా మావయ్యతో శత్రుత్వం పెట్టుకోవాలని లేదు రాగా, అమ్మని దృష్టిలో పెట్టుకునైనా మావయ్యతో సౌమ్యంగానే మాట్లాడతాను అన్నాడు శౌర్య. అన్నయ్య, నేను ఇలా వచ్చి నిన్ను నిలదీస్తున్నట్టు అడిగానని నా మీద కోపంగా ఉందా అని అడిగింది. అదేం లేదురా, ఏదైనా ఉంటే మనిద్దరం నువ్వు నాకు చెప్పడం నేను నీకు చెప్పడం మంచిదే కదా. నేనే నీకు ఈ విషయం కాల్ చేసి చెప్పాలనుకున్నాను, నువ్వే వచ్చి మంచి పని చేశావు అన్నాడు శౌర్య. అరవింద్ నీతో బాగానే ఉంటున్నాడు కదా రాగా, మీ ఇద్దరూ సంతోషంగా ఉన్నారా, నువ్వు హ్యాపీనా అని అడిగాడు. అరవింద్ చాలా కూల్ అన్నయ్య, నాతో బాగానే ఉంటున్నాడు, నేను కూడా హ్యాపీ అంది. అరవింద్ వచ్చేసరికి సంగతి వచ్చేసరికి రాగా మొహంలో మెరుపు మెరుపు చిరునవ్వు రెండూ కలగలిసి కనిపించాయి శౌర్యకి. చెల్లెలు సంతోషంగా ఉన్నందుకు ఆనందంగా అనిపించింది. తల వంచి చెల్లెలు పాపిట్లో ముద్దు పెట్టుకుని, రాగా ఇప్పుడు నేను చేసిన పని నీకు నచ్చకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా నేను చేసిన పని నీకు నచ్చుతుందని మాత్రం చెప్పగలను అన్నాడు. అన్నయ్య, మేఘా విషయం పక్కన పెడితే నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండటమే నాకు కావాలి. ఎందుకు ఇలాంటి ప్రపోజల్ తెచ్చావో నాకు తెలియదు, కానీ నీకు మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తున్నాను అంది రాగా సంతోషంగా శౌర్య రెండు చేతులు పట్టుకొని. Thanks thank you my dear angel అన్నాడు శౌర్య కూడా సంతోషంగా. Thank God, కనీసం రాగా సపోర్ట్ అయినా తనకు ఉంది అనుకున్నాడు శౌర్య. సరే లంచ్ టైం అయింది కదా, రా ఇద్దరం లంచ్ చేద్దాం. ఈవినింగ్ అరవింద్ వస్తే నేను వెళ్ళిపోతాను అంది కిందకు వెళ్తూ. నువ్వు వెళ్ళి నేను వస్తా అన్నాడు. ఆ తర్వాత మావయ్యతో మాట్లాడడానికి రెండు మూడు సార్లు ప్రయత్నం చేశాను నేను. అమ్మని తీసుకుని మావయ్య ఇంటికి వెళ్ళాను. అప్పుడు కూడా మావయ్య నా మాట వినటానికి ఇష్టపడలేదు ఆదిత్య. మేము ఎన్నిసార్లు వెళ్ళినా మేఘన ఇంటి దగ్గర లేదు. నేను కూడా మేఘన లేని టైం చూసుకునే వెళ్ళాను. ఎందుకంటే ముందు మావయ్యతో మాట్లాడిన తర్వాతే మేఘనతో మాట్లాడాలని అనుకున్నాను.
అలాగే రెండు నెలలు దాగుడు మూతలు ఆడుతున్నట్టుగా మావయ్య నన్ను కలవటానికి ఇష్టపడలేదు. నేను ఫోన్ చేస్తే కట్ చేయటం, ఇంటికి వెళ్తే లేనని చెప్పటం, అత్తయ్యకి చెప్పబోతే నాకు ఈ విషయాలు ఏం తెలియదు శౌర్య, నువ్వు మావయ్యతో మాట్లాడుకోండి అనేసింది. రోజులు గడిచిపోతున్నాయి. యశస్వి గురించిన ఆలోచనలు కుదురుగా నన్ను ఉండనివ్వడం లేదు. మావయ్యతో మాట్లాడడం కుదరకపోతే ఏ విషయం చెప్పకుండా ఇండియా వచ్చేసానంటే మళ్ళీ తిరిగి అమ్మను కానీ మావయ్యను కానీ నేను ఫేస్ చేయలేను. అందుకే ఓపికగా మరో రెండు నెలలు వెయిట్ చేశాను. ఈలోగా అనుకోకుండా మేఘన నా దగ్గరికి వచ్చింది ఒకరోజు. ఎందుకు వచ్చిందో అని అనుకుంటూనే హాయ్ మేఘ అన్నాడు శౌర్య. వస్తూనే చాలా హాట్ హాట్గా ఉన్నట్టు అసలేం జరుగుతుంది బావా నాకు తెలియకుండా అంది చేతులు కట్టుకుని సీరియస్గా. ఏ విషయం మేఘ అన్నాడు శౌర్య. నీ పేరు ఎత్తితేనే నాన్న మండిపడుతున్నాడు, అమ్మ కూడా ఏదో తేడాగా మాట్లాడుతోంది. రెండు రోజులకు ఒకసారైనా ఫోన్ చేసి నాతో మాట్లాడే అత్తయ్య ఈ మధ్య అసలు ఫోన్ చేసి మాట్లాడటమే లేదు. అమ్మమ్మ తాతయ్య పోతూ పోతూ ఆస్తి నీ పేరును రాశారని నాన్నకి కోపం ఏమైనా వచ్చిందా, లేదా బిజినెస్లో మీకిద్దరికీ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? నేను ఇంకా చిన్నపిల్లని కాదు, నాకు కూడా చెప్పొచ్చు అంది మేఘ. మామయ్య ఎలాగూ తనతో మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు, కనీసం నేను అనుకున్నదైనా మేఘాతో చెప్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాడు శౌర్య. మేఘ, మనిద్దరం కాసేపు అలా బయటికి వెళదామా అన్నాడు. అలాగే పదబావా అంది. అత్త ఏది కనిపించడం లేదు అని అడిగింది. మనం బయటికి వెళ్ళొచ్చాక కావాలంటే అప్పుడు అమ్మతో మాట్లాడదువుగానిలే, ముందు మనం బయటికి వెళ్దాం పద అన్నాడు. అలాగే బావా పద అంది మేఘ. నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను అమ్మతో చెప్పి వస్తాను అని కిచెన్లో ఉన్న సునంద దగ్గరికి వెళ్ళాడు. అమ్మ, నేను కాసేపు బయటికి వెళ్ళొస్తాను, కొంచెం ఆఫీస్ పని ఉంది అని అన్నాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.